ప్రపంచ క్రైస్తవులైన వారులారా, ఈ రాత్రికాలంన మీ అందరికీ నా శుభాశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. దేవుని జనులైన వారులారా, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన యెహోవా దేవుడు పరిశుద్ధుడు గనక ఆ దేవుడు నరులను పరిశుద్ధంగానే సృష్టించాడు. జీవాత్మైన వారిని దేవుడు ఎలాగ సృష్టించాడు అంటే, రక్తమాంస నరులుగా ఆదాముని నేల మనుటితో సృష్టిస్తే, తర్వాత దేవుడేం చేశాడంటే తన నోటి నుండి జీవకణాలను, జీవవాయువుని బయటికి ఊది ఆ జీవవాయువుని జీవాత్మ అయిన ఆదాముగా దేవుడు సృష్టించాడు. మరి ఆదాము సంతానమైన వారందరినీ ఎలాగ సృష్టించాడు అంటే, దేవుడు ఆదాములోకి జీవాత్మను ఊదినప్పుడు ఆదాము జీవాత్మ అయిన నరుడిగా ఉన్నాడు. ఆ జీవాత్మ దేవుని నోటి నుండి వచ్చింది కాబట్టి దేవుడు పరిశుద్ధుడు కనుక దేవుని నోటి నుండి వచ్చిన జీవవాయువు కూడా పరిశుద్ధంగానే ఉన్నది. దేవుడు జీవాత్మ అయిన ఆదాముని పరిశుద్ధంగానే సృష్టించాడు. ఆదాము జీవాత్మగా ఉండే ఆదాము పరిశుద్ధుడిగా ఉండటం వలనే ఆ పరిశుద్ధత అనేది శరీరంలోకి వచ్చింది. శరీరం కూడా పరిశుద్ధంగానే ఉంది దేవుడు ఆదామును సృష్టించినప్పుడు. అలాగే ఆదాము సంతానమైన లోకమానవాళైన మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఎలాగ సృష్టించాడు అంటే, ముందుగా ఆ దేవుడు ఆదామును రక్తమాంసనరుడిగా సృష్టించినట్టుగా ముందుగా మిమ్మలను రక్తమాంసనరులుగా సృష్టించలేదు ఆదాము సంతానమైన మిమ్మలను. మరి ముందుగా ఎవరిని సృష్టించాడంటే జీవాత్మగా ఉండ మిమ్మల్నే దేవుడు ముందుగా సృష్టించాడు. ఎక్కడ సృష్టించాడు అంటే దేవుడు తన పరలోక రాజ్యంలో తన సింహాసనం మీద ఆసీనుడై ఉండి తన నోటి నుండి జీవవాయువుని బయటికి ఊది ఆ జీవవాయువునే తన ముందు ఉంచుకొని ఆ జీవవాయువుతో మాట్లాడతాడు. జీవవాయువ, భూలోకానికి వెళ్ళి నా మనిషిగా జీవించు అని దేవుడు మాట్లాడినప్పుడు జీవవాయువు కాస్త జీవించు ఆత్మగా మారుతుంది. అవును, జీవించు ఆత్మగా ఉండ మిమ్మల్ని దేవుడు తన రాజ్యంలో ముందుగా సృష్టిస్తాడు. సృష్టించిన తర్వాత మిమ్మలను ఈ భూలోకానికి తీసుకొచ్చి తన రాజ్యం నుంచి భూలోకానికి తీసుకొచ్చి భూలోకంలో మీ తల్లి గర్భసంచిలో ఉంచి ఆ గర్భసంచిలోకి మీ తల్లి తీసుకున్న ఆహారాన్ని మాంస కణాలుగా దేవుడు మార్చి ఆ మాంస కణాలను గర్భసంచిలోకి మార్చి గర్భసంచిలోకి తీసుకొని దేవుడు మీ తల్లి గర్భంలో తన రెండు చేతుల నుంచి ఆ మాంసకణాలను తన రెండు చేతులతో తీసుకొని జీవాత్మ గుండా మిమ్మలను మీ చుట్టూ కూడా గుండెను తయారు చేస్తాడు దేవుడు. అవును, జీవాత్మ గుండా మిమ్మలను దేవుడు తన రాజ్యంలో సృష్టించాడు కనుక రక్తమాంసనరులుగా మీరు రూపింపబడక మునిపే మీ తల్లి గర్భంలో జీవాత్మైన వారిగా మిమ్మలను దేవుడు తన రాజ్యంలో సృష్టించాడు. అక్కడ ముందుగా మిమ్మల్ని ఎరిగి ఉన్నాడు అని నేను మీకు చెప్తున్నాను. మరి జీవాత్మ గుండా మిమ్మలను మీ తల్లి గర్భంలో ఉంచిన తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే మీ తల్లి తీసుకున్న మా ఆహారాన్నే మాంసకణాలుగా మారుస్తాడు. ఆ మాంసకణాలన్నింటినీ కూడా మీ తల్లి గర్భసంచిలోకి తీసుకువస్తాడు. చేర్చి ఆ గర్భసంచిలో దేవుడు ఉంచిన రెండు చేతులతోనే ఆ మాంసకణాలను తీసుకొని మీకు మొట్టమొదటిగా గుండెను తయారు చేస్తాడు. మీ శరీరంలో మొట్టమొదటిగా తయారయ్యే అవయవం ఏదన్నా ఉంది అంటే అది గుండె. ఆ తర్వాత మీ తల్లి మాంసకణాలతోనే మీ శరీరాన్ని మొత్తాన్ని కూడా దేవుడు తయారు చేస్తాడు. దేవుడు మహా అద్భుత కార్యుడు. మీ తల్లి తీసుకున్న మాంసకణాలతోనే తల వెంట్రుకల నుంచి అరికాలు వరకు మీ శరీరంలో ఏమేమి ఉన్నాయో వాటన్నిటినీ కూడా తయారు చేస్తాడు. మీకు తెలుసు, తల వెంట్రుకల కాడి నుంచి అరికాల వరకు ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క ప్రత్యేకతను కలిగి ఉంది. అవును, అణు అణువున కూడా మీ శరీరంలో ఒక ప్రత్యేకత కలిగి ఉంది. మరి ఆ మాంసకణాలతోనే దేవుడు మీ శరీరం మొత్తంలో ఉండ అనేక అద్భుత కార్యాలను చేశాడు. ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క అద్భుతమే. మీ తల వెంట్రుకలు తయారు కావటము అది ఒక అద్భుతమే. మీ తల్లి మాంసకణాలతో దేవుడు మీ తల వెంట్రుకలను తయారు చేయటము అది ఒక అద్భుతమే. మీ మెదడు తయారు చేయటము అది ఒక అద్భుతమే. మీ కళ్ళను తయారు చేయటము అది ఒక అద్భుతమే. మీ నోటిని, మీ ముక్కుని, మీ నడినెత్తిగాంచి అరికాలి వరకు మీ శరీరంలో లోపల బయట ఏమేమి అవయవాలైతే ఉన్నాయో అవన్నీ దేవుడు చేశాడు. అది ఎలాగంటే మీ తల్లి తీసుకున్న ఆహారాన్ని మాంస కణాలుగా మార్చి ఆ మాంస కణాలతోనే మీ పూర్తి శరీరాన్ని చేశాడు. అద్భుత కార్యాలు చేస్తూ అంత గొప్ప అద్భుత కార్యుడు దేవుడు. మీ తల వెంట్రుకల నుంచి కూడా మీ అరికాలి వరకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుత కార్యము, వర్ణనాతీతము. ఎందుకంటే మాంసకణాలతో ఇన్ని తయారు చేశాడు దేవుడు మీ శరీరాన్ని. మరి జీవాత్మ గుండా మిమ్మలను దేవుడు తన రాజ్యంలో సృష్టించాడు కనుక అక్కడ ముందు ఎరిగి ఉన్నాడు. జీవాత్మ గుండా మిమ్మలను ముందుగా ఎరిగి ఉన్నాడు. ఈ మాటనే దేవుడు యిర్మీయాతో చెబుతాడు. యిర్మీయా, నీవు నీ తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను యిర్మీయా అని చెప్తాడు. అవును, యిర్మీయా తన తల్లి గర్భంలో రూపింపబడక మునిపే యిర్మీయాను దేవుడు ఎలాగా ఎరిగి ఉన్నాడు, ఎక్కడ ఎరిగి ఉన్నాడు అంటే తన పరలోక రాజ్యంలో జీవాత్మ అయిన యిర్మీయాను సృష్టించుకొని అక్కడ తన ముందు ఉంచుకొని అక్కడ ఎరిగి ఉన్నాడు యిర్మీయాను అని నేను మీకు చెప్తున్నాను. అలాగే భూలోక సంతానమైన ఆదాముల సంతానమైన అందరినీ కూడా దేవుడు జీవాత్మగుండా మిమ్మలను ముందుగా తన పరలోక రాజ్యంలో సృష్టించి అక్కడ మిమ్మల్ని ఎరిగి ఉన్నాడు. అక్కడ నుండి మీ తల్లి గర్భంలో తీసుకొచ్చి మీ తల్లి మాంసకణాలతోనే మీ శరీరాన్ని తయారు చేసి మీ శరీరంలో అనేక అద్భుత కార్యాలు చేస్తూ మీకు శరీరాన్ని ఇచ్చాడు. దేవుడు పరిశుద్ధుడు కనుక దేవుడు నోటి నుండి వచ్చిన జీవవాయువుగా ఉండ మీరు పరిశుద్ధులుగానే దేవుడు ముందు ఎంచాడు. అవును, జీవవాయువుగా ఉండ మిమ్మల్ని దేవుడు జీవాత్మైన నరులుగా తయారు చేశాడు. అవును, జీవాత్మైన నరులలో ఉండ మీ దేవుని నుండి వచ్చిన పరిశుద్ధత ఈ లోకంలో ఉండ సమస్తమైన వాటికంటే ఎంతో విలువైనది, ఎంతో గొప్పది, ఎంతో పరిశుద్ధమైనది, ఎంతో పవిత్రమైనది అని నేను మీకు చెప్తున్నాను. కనుక జీవాత్మ గుండా మీలో ఉన్న పరిశుద్ధత, ఆ పరిశుద్ధత ఉన్నంత వరకే మీరు దేవుని ముందు విలువైన వారిగా కనబడతారు. ఆ పరిశుద్ధత ఉన్నంత వరకే మీ రక్తమాంస శరీరానికి రోగాలు వ్యాధులు రావు. మీకు వెదుగుదలనిస్తాడు. మీరు చేసే పనులన్నిటినీ కూడా ఆశీర్వదిస్తాడు దేవుడు. దేనికి అంటే జీవాత్మగుండా మీలో ఉన్న పరిశుద్ధత దేవుడి నుంచి వచ్చింది కనుక ఆ పరిశుద్ధతను మీరు కాపాడుకుంటున్నారు కనుక అందుకే లోకంలోనే అందరికంటే కూడా హెచ్చుగా హెచ్చిస్తూ ఉంటాడు దేవుడు. ఎందుకంటే పరిశుద్ధాత్మగా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి కనుక పరిశుద్ధాత్మగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని దేవుడు ఊదిన నోటి నుండి ఊదిన జీవవాయువుగా ఉండ మీరు పరిశుద్ధులుగానే ఉన్నారు దేవుడు మిమ్మల్ని సృష్టించినప్పుడు. కనుక మీ శరీరంలో జీవాత్మగుండా మిమ్మల్ని మీరు గుర్తించుకొని జీవాత్మగుండా మీలో ఉండ దేవుని నుండి వచ్చిన పరిశుద్ధతను గుర్తించండి. ఆ పరిశుద్ధత లోకంలో ఉండ సమస్తమైన వాటికంటే కూడా ఎంతో విలువైనది, ఎంతో గొప్పది. ఆ పరిశుద్ధతను కాపాడుకోండి. ఆ పరిశుద్ధతను కాపాడుకుంటేనే మీరు దేవుని ముందు విలువైన వారిగా కనబడతారు. లేకపోతే ఆ పరిశుద్ధతను కనుక మీరు పాపాలు చేస్తూ పోగొట్టుకుంటే అప్పుడు ఏం జరిగిద్దంటే దేవుని ముందు మీకు ఎలాంటి విలువ ఉండదు, ఎలాంటి గౌరవం ఉండదు. ఇంకా దేవుని ముందు విలువే కాకుండా మీ ఇరుగు పొరుగు వారి మధ్య, మీ కుటుంబ సభ్యుల మధ్య కూడా ఏ విలువ ఉండదు. ఎందుకంటే మీరు చేసిన పాపము అంత ఉంటుంది కనుక.
మరి శారీరకంగా శరీరం కోసం మీరు పాపాలు చేస్తే మీ దేవుని ముందు ఎలాగ కనబడుతుందంటే, జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరాన్ని వాడుకుంటూ పాపం చేసినట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. అందుకే రక్తమాంసనరులుగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని పాపాలు చేస్తే జీవాత్మైన మీరే పాపాలు చేసినట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. అవును, కనుక జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి, పాపాలు చేయమాకండి అని నేను మీకు చెప్తున్నాను, మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా. మరి ఆదాము నుండి ఈ తరం వరకు జీవించిన లోకమానవాళిలో జీవించిన అన్ని తరాల వాళ్ళు ఎలాగ జీవించారు అంటే, మీ పూర్వీకులైన వాళ్ళు మీ ఆది తల్లిదండ్రుల నుండి మీరు పుట్ట మునుపు మీ కుటుంబంలో ఉండ మీ పూర్వీకులైన వాళ్ళు ఎలాగ జీవించారు అంటే, వాళ్ళ కంటి కనబడే శరీరం కోసమే జీవించారు. జీవాత్మగుండా వారిని వారి మరిచిపోయారు, వారిలో ఉండ పరిశుద్ధతను మర్చిపోయారు. అందుకే కేవలము రక్తమాంసనరులుగానే వారిని వారిని గుర్తించుకున్నారు, పాపాలు చేశారు దేవుని ఆజ్ఞను అతిక్రమించి. అందుకే వారిని దేవుడు అపవిత్రాత్మగా మార్చాడు, అపవిత్రాత్మగా మార్చాడు. మరి వారు చేసిన పాపము ఆదాము నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన ప్రజలైన వాళ్ళు వారు చేసిన పాపము వారి సొంత పాపమా అంటే కానే కాదు. మరి ఆదామవులైన వాళ్ళు ఎవరి ప్రభావం గురై పాపం చేశారంటే, సాతాను అయిన లూసిఫర్ మాటలు నమ్మి సాతాను ప్రభావం గురయ్యి దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశారు. ఆ పాప ఫలితమే ఆత్మగా ఉండ వారిలోకి అపవిత్రత వచ్చింది. ఆ అపవిత్రతోనే జీవించారు. ఆ అపవిత్రతోనే వాళ్ళు రక్తమాంసనరులుగా కూడుకొని ఉన్నప్పుడు వాళ్ళు పుట్టిన సంతానము సర్ప సంతానంగానే ఉంది. కనుక మీరందరూ కూడా దేవుని చిత్తానుసారంగా జీవించండి, దేవునికి ఇష్టమైన రీతిగా జీవించండి అని నేను మీకు చెప్తున్నాను. మీ పూర్వీకులైన వారు వలె మీరందరూ కూడా సాతాను యొక్క జ్ఞానంతో, సాతాను యొక్క పాప జ్ఞానంతో జీవించమాకండి. అది మీకు ఎప్పటికీ కూడా మేలుకరం కానే కాదు. దేవుని జనులైన వార్లరా, నా మొర, నా మనవి ఆలకించండి. జీవాత్మగా ఉండ మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మ ఉండ మిమ్మల్ని మీరు గుర్తించుకొని దేవుని కోసం జీవించండి, దేవుని చిత్తానుసారంగా జీవించండి అని నేను మీకు చెబుతున్నాను. జీవాత్మ గుండా మీకు దేవుడు జీవితాన్ని ఇచ్చాడా అంటే ఇచ్చాడు. జీవాత్మ అయిన మీకు ఇచ్చిన దేవుడిచ్చిన జీవితము ఏమిటి అంటే, తన కోసం జీవించే జీవితాన్ని ఇచ్చాడు, తన ఆనందం కోసం జీవించే జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు కేవలము తనను కోసం జీవించడానికి మాత్రమే మనం సృష్టించాడు.
జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు జీవించడం కోసమని, మీకోసం మీరు జీవించడం కోసమని దేవుడు సృష్టించలేదు. ఇంకా మీరు మీ తలలో వింటున్న లోకానికి సంబంధించిన ఆయన జ్ఞానం మొత్తం కూడా మీది కానే కాదు. జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోకపోతే లోకాధికారి అయిన సాతాను ఏం చేసిందంటే, జీవాత్మ గుండా మీలో పరిశుద్ధత లేదని, మిమ్మల్ని మీరు గుర్తించుకోవటం లేదని గుర్తించి మిమ్మల్ని, మీ శరీరాన్ని దాన్ని బానిసం చేసుకొని దాని పాప జ్ఞానాన్ని, దాని పాప కోరికలను, ఫీలింగ్స్ని అన్నిటినీ కూడా మీ తలలోకి పంపుతూ ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని కూడా పాపంలో పడివేస్తూ అపవిత్రాత్మగా మార్చాలని. ఆదాము నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాల ప్రజలలో జీవించిన వారిని ఎందుకు అపవిత్రాత్మగా మారారు అంటే, వాళ్ళందరూ కూడా లూసిఫర్ యొక్క తెలివితేటలతోనే, లూసిఫర్ యొక్క మనస్తత్వంతోనే వారిని జీవింపజేసింది. మరి వారిని ఎందుకు అలా జీవింపజేసిందంటే, జీవాత్మ గుండా వారిని వారు ఎవరు కూడా గుర్తించుకోలేదు. కేవలము కంటికి కనబడే రక్తమాంసాలుగానే వారిని వారిని గుర్తించుకున్నారు. అందుకే జీవాత్మైన వారిని మాత్రమే దేవుడు నరకానికి పంపాడు, వారినే అపవిత్రాత్మగా మార్చాడు. కనుక మీరందరూ కూడా ఈ విషయాలన్నిటినీ తెలుసుకోవాలని, జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకొని జీవించాలని, దేవుని జనులైన వాళ్ళారా, జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకొని మీ పూర్వీకులైన వారి వలె సాతాను యొక్క తెలివితేటలతో, సాతాను యొక్క పాప జ్ఞానంతో మీరు జీవించమాకండి, మీరు అపవిత్రులుగా కామాకండి. జీవాత్మ గుండా మీలో దేవుని నుండి వచ్చిన పరిశుద్ధత ఉంది. ఆ పరిశుద్ధత ఎంతో విలువైనది, ఎంతో గొప్పది ఈ లోకంలో. కనుక ఆ పరిశుద్ధత యొక్క విలువను గుర్తించండి, ఆ పరిశుద్ధత యొక్క గొప్పతనాన్ని గుర్తించండి అని నేను మీకు చెప్తున్నాను. మీరందరూ కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ విధంగా దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుడు ఏం చేశాడంటే, ఆదాము అవ్వలైన వాళ్ళ నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాల వాళ్ళు కేవలము వాళ్ళ రక్తమాంస శరీరం కాగానే వారిని వారిని చూసుకుంటూ శరీరం కోసమే జీవిస్తూ ఉన్నారు, శరీరం కోసమే పాపాలు చేస్తూ ఉన్నారు. అందుకే వారందరినీ, పాపం చేసిన వారందరినీ కూడా నేను అపవిత్రాత్మగా మారుస్తున్నాను, నరకానికి పంపి అగ్నిలో కాలుస్తున్నాను. ఇక నుండి ఈ భూలోక నరులైన వాళ్ళు జీవాత్మగా ఉండ వారిని వారిని గుర్తించుకొని నా కోసం జీవించాలని నేను కోరుకున్నాను, నేను సృష్టించాను. అవును, జీవాత్మగా ఉండ మీరు ఎలాగ జీవించాలో నాకు చెప్పాడు, వాటినే నేను మీకు చెప్తున్నాను. నేను మరలా చెప్తున్నాను, మీ రక్తమాంస శరీరానికి ఉంది, శరీర అవసరతలు మాత్రమే దేవుడిచ్చాడు, అంతకు మించి ఏమీ ఇవ్వలేదు. కానీ జీవాత్మైన మీకు మాత్రం దేవుడు జీవితాన్ని ఇచ్చాడు కనుక ఆ జీవితాన్నే జీవించండి అని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా.
దేవుడు నాకు ఇలా చెప్పడానికి కారణం ఏమిటంటే మీ మీద ప్రేమతోనే. జీవాత్మ అయిన మీరు జీవించడానికి మాత్రమే శరీరాన్ని ఇచ్చాడు. మరి జీవాత్మ ఉన్న మీరు ఎవరి కోసం జీవించాలి, దేనికోసం జీవించాలంటే దేవుని కోసం మాత్రమే జీవించాలి, దేవుని ప్రేమ కోసమే మాత్రమే జీవించాలి. అందుకే దేవుడు సృష్టించాడు అని నేను మీకు చెప్తున్నాను దేవుని జనులైన వార్లరా. కనుక మీరందరూ కూడా జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకొని దేవుని కోసం జీవించండి అని నేను మీకు చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ముగిస్తున్నాను. మీరు నాతో మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడవచ్చు. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఆర్థికంగా కానీ, అనేక విధాలుగా కానీ, మీరు నా వీడియోలు షేర్ చేయడం వల్ల కానీ, ఇంకా అనేక మార్గాల్లో నాకు సపోర్ట్ చేస్తే నేను ఈ దేవుడు నాకు చెప్పిన సంగతులన్నిటినీ కూడా లోకానికి తెలియపరచగలను. కనుక మీరు సపోర్ట్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను. దేవుని జనులైన వార్లరా, దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. నేను మరొకసారి చెప్తున్నాను, జీవాత్మ అయిన మీలో పరిశుద్ధత ఉంది. ఆ పరిశుద్ధత ఈ లోకంలో ఉండ సమస్తమైన వాటికంటే కూడా ఎంతో విలువైనది, ఎంతో గొప్పది. ఆ పరిశుద్ధతను కాపాడుకోండి జీవితాంతము అని నేను మీకు చెబుతూ ఇంతటితో ముగిస్తున్నాను. Amen, amen, amen.